వరుసగా కురిసిన వర్షాలకు పలు పంటల్లో అనేక సమస్యలు తలెత్తాయి. ముఖ్యంగా పంటల్లో నీరు నిలవడం, గాలిలో తేమ శాతం అధికంగా ఉండడం వలన చీడపీడలు సోకే అవకాశం ఉంది. వీటి నుండి పంటల్ని రక్షించుకోవాలంటే తక్షణమే సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. మరి ఏ ఏ పంటల్లో ఎలాంటి తెగుళ్లు ఆశించాయి, వాటి నివారణకు ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలో తెలియజేస్తున్నారు పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు.
వరుసగా కురుస్తున్న వర్షాలతో పంటల పరిస్థితి అయోమయంగా మారింది. ఖరీఫ్ సీజన్ మొదట్లో సరైన వర్షాలు లేక నానాపాట్లు పడ్డ రైతులకు ఇప్పుడు వరుసగా పడుతున్న వర్షాలతో పంటలు దెబ్బతింటున్నాయి. పత్తి, వరి, మొక్కజొన్న, కంది పంటలు ప్రమాదంలో పడ్డాయి. ప్రస్తుతం పత్తి పూత, పిందె, కాయ అభివృద్ధి చెందే దశలో ఉంది. నల్లరేగడి భూముల్లో సాగు చేసే పత్తిలో నీరు నిలిచి తెగుళ్లు ఆశించే అవకాశముంది. అంతేకాదు, ఎదుగుదల నిలిచిపోయే ప్రమాదముంది. వీటి నుంచి గట్టెక్కేందుకు చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి రైతులకు తెలియజేస్తున్నారు జగిత్యాల జిల్లా పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త రామకృష్ణ.
ప్రస్తుత వాతావరణంలో వర్షాలు సాధారణానికి మించి కూడా అధికంగా పడుతున్నాయి. ప్రత్తి మనకు ప్రస్తుతం వచ్చేసి పూత మరియు కాయ, పిందె అభివృద్ధి చెందుతున్న దశలో ఉన్నాయి. కాబట్టి ఈ అధిక వర్షాలకు ఏమవుతుందంటే ఈ పూత మరియు పిందె, కాయ అనేది రాలిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో రైతులు కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే ఈ పంటను కొంతమేరకు ఆశించిన విధంగా దిగుబడిని సాధించుకోవడానికి ఉంటుంది. ముఖ్యంగా మొట్టమొదటిగా మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే మనకు పొలంలో నిలిచినటువంటి మురుగు నీటిని అది వీలైనంత త్వరగా తీసివేయాలి. ఆ తర్వాత 999 కానీ 13045 కానీ యూరియాని కానీ 1 లీటర్ నీటికి 10 గ్రాముల చొప్పున కలుపుకొని వారం వ్యవధిలో 2 నుంచి 3 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కకు అందించాల్సినటువంటి పోషకాలు మనము అందించిన వాళ్ళము అవుతాము. అదేవిధంగా మనకు ఈ నీరు ముఖ్యంగా నిలవడం వలన ఎండు తెగులు అనేది ఆశించడం జరుగుతుంది. ఈ తెగులు ఆశించినటువంటి ప్రాంతాల్లో మనకు 1 లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కాపర్ ఆక్సి క్లోరైడ్ కానీ మ్యాంకోజెబ్ కానీ మందును 1 లీటర్కి 3 గ్రాముల చొప్పున కలుపుకొని వేరు వ్యవస్థ తడిచే విధంగా మొక్క మొదట్లో మనము దీన్ని పిచికారీ చేసుకున్నట్లయితే ముఖ్యంగా నేల మరియు వేరు వ్యవస్థ అనేది బాగా తడిచే విధంగా ఈ పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల ఈ శిలీంధ్రాలు అనేవి చనిపోయి ఆ తెగులు దాన్ని ఎండిపోయే తెగులు అనేది మనకు వ్యాప్తి చెందకుండా ఉంటుంది. ఎకరాకు వచ్చేసి మనకు 25 నుంచి 20 కేజీల యూరియా కానీ మరియు దాంతోపాటు పైపాటుగా ఒక 25 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కానీ మనము పైపాటుగా అంటే మొదలు నుంచి 5 నుంచి 6 సెంటీమీటర్ల దూరంలో వేసుకొని పైన దాన్ని మట్టితో కప్పినట్లయితే ఈ మరియు యూరియా మరియు పొటాష్ అనేది మొక్క తీసుకొని ఈ ప్రస్తుతం అంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో మొక్క అనేది కొంతవరకు ఆరోగ్యంగా పెరగడం కోసము మనకు దోహదం చేస్తుంది. ఇదే విధంగా మనకు కంది పంటలో తీసుకున్నట్లయితే కంది ప్రస్తుతంలో మనకేంటంటే ఇది శాఖీయ ఉత్పత్తి దశలో ఉన్నది. ఈ దశలో మనకు మురుగునీరు ఎక్కువగా నిలిచినట్లయితే ముఖ్యంగా దాంట్లో మనకు ఫైటోప్తరా సంబంధించినటువంటి శిలీంద్రనాశిని వ్యాపించి ఎండు తెగుల్ని తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ తెగులు మనకు కంట్రోల్ చేయడం కోసం మనకు ముఖ్యంగా కాపరాక్సి క్లోరైడ్ కానీ మెట్లాక్సిల్ కానీ 1 లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలిపి మొక్క మొదట్లో వేరు వ్యవస్థ తడిచే విధంగా మనం పిచికారీ చేసినట్లయితే ఈ తెగుల్ని మనము సమర్థవంతంగా అరికట్టిన వాళ్ళము అవుతాము. సోయా చిక్కుడు పంటల్లో మనకు ఈ పరిస్థితుల్లో వర్షం నీరు ఎక్కువగా నిలవడం వలన వేరుకుళ్ళు తెగులు ఆశించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ తెగుల్ని మనము కంట్రోల్ చేయడం కోసము ముఖ్యంగా మురుగునీరుని తీసేసి ఆ తర్వాత మొక్కకు దగ్గరగా మనము 1 లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ మెటలాక్సిల్ కానీ మనము నీళ్ళలో 1 లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున కలుపుకొని మొదలు తడిచే విధంగా వేరు వ్యవస్థ మంచిగా తడిచే విధంగా మనం వేసుకున్నట్లయితే ఈ తెగుల్ని సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు.
ప్రస్తుతం వరి పిలకల దశ నుంచి చిరుపొట్ట దశ వరకు ఉంది. వరుసగా కురుస్తున్న వర్షాలకు పైరులో ఎదుగుదల ఆగిపోయే ప్రమాదముంది. అంతేకాదు, తెగుళ్లు, సూక్ష్మధాతు లోపాలు ఏర్పడుతాయి. మరోవైపు మొక్కజొన్న పంటలో కూడా పలు సమస్యలు తలెత్తాయి. కాబట్టి ఈ పంటలను కాపాడుకునేందుకు ప్రస్తుతం చేపట్టాల్సిన యాజమాన్యం గురించి సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ స్పందన ద్వారా తెలుసుకుందాం.
ఇప్పుడు మనకి ఎక్కువగా వర్షాలు కురుస్తున్నందువలన వేరు వ్యవస్థకి తగినంత గాలి అందకపోవడము జరుగుతుంది. దీనికై పొలాల్లో ఎక్కువగా ఉన్న మురుగునీరుని, వర్షపు నీరుని తీసేసి మనకి కొంచెం ఆరబెట్టుకునేట్టుగా చూసుకోవాలి. ఆరబెట్టుకోవడం అంటే మనకు ఓన్లీ బురద పదనలో సన్నగా వెంట్రుక వాసి నెర్రలు వీచేంత వరకే ఉంచుకోవాలి. దానివల్ల మనకి వేర్లకి సరిపోయినంత గాలి అంది అవి దృఢంగా తయారవుతుంది. లేదంటే మనకు వచ్చిన ఈ ఈదురుగాలు దీనివల్ల మనకి పంట వంగిపోవడము అది జరుగుతుంది. అలాగే ఎక్కువగా వర్షాలు కురిసినప్పుడు మనకి ఏదైతే మీరు ఆల్రెడీ ఒకవేళ మొదటి దఫా యూరియా వేసున్నా కూడా అదంతా పోయింది అన్న పరిస్థితులు, అంటే వెంటనే వర్షం పడినప్పుడు ఎక్కువగా వర్షం పడి అదంతా పోయినప్పుడు అనుకున్న తర్వాత మొత్తం వర్షాలు తగ్గిన తర్వాత మనము ఒక ఎకరానికి 20 కేజీల యూరియాని వేసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు అంటే ఈ తేమ ఎక్కువగా ఉన్న దాంట్లో మనకి ఉల్లుకోడు కూడా ఎక్కువగా వచ్చేట్టు అవకాశాలు ఉంటాయి. దీనికి ఆల్రెడీ వేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫిప్రోనిల్ గుళికలు 0.6V అనేవి దొరుకుతాయి. ఇవి ఒక ఎకరానికి 4 కేజీలు వేసుకోవచ్చు. కాండం తొలుచు పురుగు ఆశించిన పొలాల్లో కూడా మనము గ్రాన్యూల్స్ వేసుకొని ఉండాలి. లేదంటే వివిధ దశల్లో ఉన్న వరిలో పొట్టకొచ్చిన వరి ఉన్న వాళ్ళు కూడా మనము స్ప్రే చేసుకోవాలి. కార్టాప్ హైడ్రోక్లోరైడ్ లేదా క్లోరాంట్రనిప్లోర్ అనేది 0.3 ml per 1 litre నీటికి వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఈ అధిక వర్షాలు ఉన్నప్పుడు మనకి మొక్కజొన్న చాలా ఎఫెక్ట్ అవుతుంది. మనకి ఆకులు ముదురు రంగుకి అంటే పర్పుల్ కలర్కి చేంజ్ అవ్వడము, లేకపోతే నత్రజని లోపించిన లక్షణాలకి మనకి కంప్లీట్గా ఎల్లో కలర్గా చేంజ్ అవ్వడము, ఈ లక్షణాలు కనబడతాయి. దానికి మనము వర్షాలు తగ్గిన తర్వాత మనము 999 కానీ డిఏపి కానీ స్ప్రే చేసుకోవచ్చు. 999 ఒక 5 ml 5 gram per litre నీటికి కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. లేదా మనము ఒక అదనపు యూరియాని కూడా, ఎందుకంటే మనకి మొక్కజొన్న అనేది ఎగ్జాస్టివ్ క్రాప్ ఉంటుంది కాబట్టి అదనపు ఒక యూరియాని కూడా అందించడం లేదా ఈ ఫోలియా న్యూట్రిషన్ ద్వారా ఇది వేసుకోవచ్చు.